అడిగిందిస్తేనే దేవుడు గొప్పోడా? ఇవ్వకపోతే కాదా? అసలు ఏ ఆశీర్వాదం లేకుండా దేవుణ్ణి నమ్మడం సాధ్యమేనా? ఒక్కసారి ఆలోచించండి. దేవునిపై మనకున్న విశ్వాసం మన అవసరాలకు, లాభాలకు మాత్రమే పరిమితం కాకూడదు. మనం కోరుకున్నది దొరికినా దొరక్కపోయినా దేవునిపై మనకున్న ప్రేమే నిజమైనది. ప్రభు ఆలోచన ఎప్పుడూ మన ఆలోచనల కంటే గొప్పగానే ఉంటుంది. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో చాలామంది విశ్వాసం వారి చేతికందే ఆశీర్వాదాల మీదే ఆధారపడి ఉంటోంది. ఉదాహరణకు యోబుగారిని చూడండి. ఆయన జీవితంలో మొదట్లోనూ ఆశీర్వాదాలు చూశారు, చివర్లోనూ రెట్టింపు మేలు పొందారు. కాబట్టి ఆయనకు దేవునిపై నమ్మకం ఉంచడానికి ఒక ఆధారం దొరికింది. కానీ ఒక్క నిమిషం, ఈ మనిషి పరిస్థితిని చూస్తే మీ గుండె బరువెక్కుతుంది. ధనవంతుడి ఇంటి ముందు పడి ఉన్న లాజరు జీవితాన్ని ఒక్కసారి ఊహించుకోండి. ఆయన జీవితంలో ఎప్పుడూ ఏ ఆశీర్వాదాన్ని చూడలేదు. మరుసటి పూట తిండి దొరుకుతుందో లేదో తెలియదు. తలదాచుకోవడానికి గూడు లేదు. శరీరం నిండా గాయాలే. చివరికి చనిపోయాక ఆయన శరీరాన్ని మట్టిలో పెట్టడానికి కూడా ఎవ్వరూ ముందుకు రాలేదు. అసలు ఎలా అండి? కడుపు నిండా ఆకలి, ఒంటి నిండా గాయాలు పెట్టుకుని దేవుణ్ణి స్తుతించడం ఎలా సాధ్యం? లాజరుకు అంత విశ్వాసం ఎలా వచ్చింది? ఎందుకంటే లాజరు తన విశ్వాసాన్ని కళ్లకు కనిపించే ఈ లోకపు ఆశీర్వాదాలపై పెట్టుకోలేదు. దేవుడివ్వబోయే శాశ్వతమైన జీవితంపై పెట్టుకున్నాడు. మీరు కూడా దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ నమ్మకమైన జీవితాన్ని గడపండి. మీ విశ్వాసం ఇప్పుడు మీరు పొందే లాభాల మీద కాకుండా దేవునిపై ఉండే శాశ్వతమైన ప్రేమ మీద ఆధారపడి ఉండనివ్వండి. ఆమేన్. ఈ మాటలు మిమ్మల్ని బలపరిస్తే కమెంట్స్లో ఆమేన్ అని టైప్ చేయండి.